Welcome to PVR news. ప్రపంచ పర్యాటక కేంద్రమైన అనుపులో యోగాంధ్ర కార్యక్రమానికి అధికారులు, నాయకులు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి 2000 మంది పైగా పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణబాబు పాల్గొని యోగా చేశారు. అనంతరం నాగార్జున సాగర్ డ్యాం పై బెలూన్స్ ను ఎగరవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు ఒక గంట పాటు యోగా చేస్తే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయని అన్నారు.
మళ్ళీ సిట్టింగ్ పర్వతాసనం చేద్దాం. గాలి పీలుస్తూ రెండు చేతులు భుజాల హైట్ తీసుకుందాం. ఫుల్గా పైకి తీసుకుని రెండు చేతులు నమస్కార పొజిషన్లో పెట్టుకోవాలి. తల నిటారుగా స్ట్రైట్గా చూస్తూ ఉండండి, అంతే. 1 2 3 4 5 6 7 8 9 10. Slowly relax. Relax అయితే తొడల మీద పెట్టుకోవాలి. కపాలభాతి ప్రాణాయామం. గాలి సహజంగా తీసుకోవాలి, వదలటం మాత్రమే ఫోర్స్గా చేయాలి. ఇలాగా. అయిపోతే 5 సెకండ్స్ రిలాక్స్. రిలాక్స్డ్గా శ్వాసని గమనిస్తూ ఉండండి. ఇది డస్ట్ అలర్జీస్ తగ్గిస్తుంది. కపాలభాతి ప్రాణాయామం చేసి జలుబు, దగ్గు, తుమ్ములు లాంటివి తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. డస్ట్ అలర్జీస్ లాంటి వాటిని తగ్గిస్తుంది. కఫ సంబంధమైన వాటిని తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. ఈఎన్టీ సమస్యలు తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ద్వితీయ పర్యాయం సెకండ్ టైం చేద్దాం.
ఈరోజు యోగాంధ్రలో కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలో ఒక టూరిస్ట్ స్పాట్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు. చాలా రోజుల తర్వాత చాలా చక్కని వాతావరణంలో చల్లగా ఇంత ప్రశాంతమైనటువంటి గాలి మధ్యలో స్వచ్ఛమైన ఆక్సిజన్ తీసుకుంటూ చాలా సంవత్సరాల తర్వాత ఇంత మంచి గాలిని ఆస్వాదిస్తూ పొద్దున్నే యోగా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి చాలామంది ఎంప్లాయీస్, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ స్టూడెంట్స్ అందరూ ఉత్సాహంగా వచ్చారు. మార్నింగ్ 6 నుంచే ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా ఉంది.
దాదాపుగా 2000 మంది వరకు వచ్చింటారని ఒక అంచనా ఉంది. ఎలాగో పొద్దున్నే అందరం వచ్చాం కాబట్టి రోజు మనకుండే ఒత్తిడి, మనకుండేటటువంటి పని ఒత్తిడి కానీ ఆందోళన కానీ అవన్నీ మర్చిపోయి కనీసం ఒక గంట సేపు అయినా అందరూ ఆనందంగా గడిపారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళాక మన పని మామూలే, మన పనులు మనకు ఉంటానే ఉంటాయి. అందుకని అందరిని రిక్వెస్ట్ చేసేది, ప్రతిరోజు మార్నింగ్ కనీసం ఒక గంట సేపు మీతో మీరు గడపండి. యోగా అంటే ఏం లేదు, మనతో మనం గడపటం, మన యొక్క ఆలోచన విధానాన్ని ఒక పద్ధతిలో పెట్టుకోవడం, క్రమశిక్షణ జీవితాన్ని అలవాటు చేసుకోవడం. సో దీన్ని ఈరోజు లేకపోతే ఈ నెల రోజుల పాటు చేసేది లేకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ దీన్ని ఒక జీవితంలో భాగంగా చేసుకొని ఎంప్లాయీస్ మీకున్నటువంటి ఒత్తిడి, పని భారాన్ని తగ్గించుకొని సంతోషంగా మీ కుటుంబంతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ వారిని అభినందిస్తున్నాను. అలాగే అడిగిన వెంటనే ఈ స్థలాన్ని మనకి ఇచ్చి మనకు సహకరించినందుకు ఏఎస్ఐ డిపార్ట్మెంట్ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు.
దేవాభాగం యథా పూర్వే సంధ్యా నానా ఉపాసతే. ఓం శాంతి. వదిలేస్తూ తలని ముందుకు వంచండి. గాలి పీలుస్తూ తల పైకి, గాలి వదిలేస్తూ ముందుకు. మీ దృష్టి మొత్తం కంఠం మీద ఉంచండి, గొంతు మీద దృష్టి ఉంచండి. Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down. Next స్లోగా తలను నిటారుగా ఉంచి ఇప్పుడు చెవిని భుజాలు కానేలాగా పక్క చిన్నగా రిలాక్స్ అయ్యి ఇప్పుడు తలని పక్కకు తిప్పుదాం. ఇప్పుడు వంచాం కదా, తిప్పుదాం. గాలి వదులుతూ తలని ఎడమ వైపుకు తిప్పుదాం. గాలి పీలుస్తూ మధ్యకి, వదిలేస్తూ ఆపోజిట్ సైడ్.
స్లోగా రిలాక్స్ అయ్యి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి తలను ముందుకు వంచి గుండ్రగా తిప్పుదాం తలని. గాలి పీలుస్తూ తల వెనక్కి వెళ్ళాలి, గాలి వదులుతూ ముందుకు రావాలి. గాలి పీలుస్తూ తల వెనక్కి, గాలి వదులుతూ ముందుకు. స్లోగా రిలాక్స్ అయ్యి గాలి పీలుస్తూ రెండు చేతులు డౌన్ చేసి కాళ్ళ మధ్య ఒక అడుగు దూరం పెట్టుకోండి. అడుగు అడుగున్నర దూరం పెట్టుకుని రెండు చేతులను కళ్ళకి స్ట్రైట్గా రావాలి. ఇలా ఉంచి మీ గోర్లనే చూస్తూ ఇలా తిప్పండి బాడీని, ట్రంక్ ట్విస్ట్. అలానే మధ్యకి రావాలి, ఇటువైపు చేస్తూ ఉండండి. మీ గోర్లను చూస్తూ ఉండాలి. దృష్టి లోపం ఏదన్నా ఉంటే పోతుంది. కంటికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే తగ్గిపోతాయి. వెన్నుకు సంబంధించిన సమస్యలు కూడా. 10. రిలాక్స్. రిలాక్స్డ్గా రెండు చేతులు డౌన్ చేసి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి నీ ఎక్సర్సైజ్ చేద్దాం. గాలి పీలుస్తూ body. 3 start. 1 2 3 4 5 6 7. Slowly relax. 3 4 5. స్లోగా రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అయ్యి ఒకసారి శ్వాస తీసుకుని వదిలేసి దీర్ఘంగా ద్వితీయ పర్యాయం చేద్దాం. సెకండ్ టైం గాలి పీలుస్తూ 1, ఫుల్గా గాలి పీలుస్తూ మీ బాడీని బాగా పైకి సాగతీసి గాలి వదులుతూ ముందుకు వంగాలి. ఎంత వంగగలిగితే అంత వంగండి. 1 2,
బస్సులో వచ్చిన వాళ్ళంతా పక్క గార్డెన్లో ఎక్కడొక్కడ కూర్చొని యోగా చేయండి అమ్మా దయచేసి. ఆ ఖాళీ ఉంది కదా ఆటో దగ్గర, అక్కడ కూర్చోవచ్చు మీరు.
నుంచుని దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి రెండు కాళ్ళ మధ్య కొంచెం 7.
అమ్మా ఆ రాగి చెట్టు ఉంటే గ్రౌండ్లోకి రావాలమ్మా.
స్లోగా రిలాక్స్ అయ్యి
ఇప్పుడు వచ్చిన వాళ్ళు బస్సులో వాళ్ళు అటు పక్క గడ్డి ఉంది కదా, రాగి చెట్టు గడ్డి, అక్కడ కూర్చోవాలి, రావాలి.
5 6, 7. స్లోగా రిలాక్స్ అయ్యి చిన్నగా హ్యాండ్స్ డౌన్ చేసి రిలాక్స్డ్గా రెండు కాళ్ళు దగ్గర పెట్టుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి చిన్నగా కూర్చుందా. 6వ నెల నుంచి రోజుకి 100 సార్లు చేస్తే 9వ నెల వచ్చాక 500 సార్లు చేస్తే చాపితే తగలకూడదు చెయ్యి. అయిపోతే రిలాక్స్ అయ్యి చిన్నగా మళ్ళీ కాళ్ళు చాపుకొని లెగ్స్ ఫ్రీ చేసుకుందాం. ఫ్రీ చేసుకుని వజ్రాసన్. నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు చేయకండి, మిగతా వాళ్ళందరూ వజ్రాసనం వేసుకోండి. వజ్రాసనంలో కూర్చుని
సార్, అవతల గ్రౌండ్ లో కూర్చున్న మగవారు కూడా బాగానే కూర్చున్నారు, కానీ ఒక లైన్ లా కూర్చుంటే బాగుంటుంది. మీరు మరీ దగ్గర దగ్గర ఉన్నారు, కొంచెం గ్యాప్ లో లైన్ లో కూర్చోండి. అవతల గ్రౌండ్ లో ఉన్న మగవారు ఎదురుగా ఉన్నారు కదా, మీకే అటు చూడొద్దు, మీరు ఇటే చూడాలి.
2 3 4 5 6. Slowly relax. Relax అయ్యి చిన్నగా మళ్ళీ వజ్రాసనంలో కూర్చుని ముందు మోకాళ్ళని దూరం చేద్దాం, వైట్ చేద్దాం.
బాబు, బస్సులో వచ్చిన లోనకి రావాలి, మీరు అక్కడ నుంచోడానికి కాదు వచ్చింది, లోనకి రావాలి. బస్సులో వచ్చిన వాళ్ళు రావాలి లోనకి.
అలానే ముందుకు పడుకుందాం. రెండు చేతులు పైకి తీసుకుని ముందుకు వంగండి, లేదా పక్క నుంచి అయినా తీసుకుని ముందుకు వంగి మీ గడ్డాన్ని లేదా ఛాతీని నేల కానిచ్చేలా ఉంచండి. ఇది కాన్స్టిపేషన్ ప్రాబ్లంకి బాగా పనికొస్తుంది. షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు దీన్ని బాగా ఉపయోగపడుతుంది వాళ్ళకి. 4 5 6 7. స్లోగా రిలాక్స్ అయ్యి అలానే కూర్చుని రెండు చేతులు పైకి తీసుకుని ఉత్తాన మండకం. రెండు చేతులు పైకి తీసుకోవాలి, వెనక్కి వంచండి, వెనక్కి పెట్టి ఉంచండి. ఇది మెడ అలా షాక్ వచ్చినట్లు ఉంటుంది, గుండె నొప్పి ఏమో అనిపిస్తుంది. అలాంటి ప్రాబ్లం ఉంటే తగ్గిస్తుంది ఇది. 4 5 6 7. స్లోగా రిలాక్స్ అయ్యి రెండు చేతులు డౌన్ చేసి ఇప్పుడు చిన్నగా మళ్ళీ కుడివైపు పక్క నుంచి తీసుకొచ్చి మీకు ఎంత వస్తే అంత చేయండి. పాదం పట్టుకోవాలి, మీరు ఎంత పట్టుకోగలిగితే అంత పట్టుకోండి. 1 2 3, 4, 5,
బాబు మీరు స్టూడెంట్స్ అంతా ముందర మీరు ముందర కూర్చోండి అమ్మా, రండి, ఆ గడ్డిలో కూర్చోండి, బాగుంటుంది, రండి, నుంచోవద్దు దయచేసి.
6, 7.
ఇక్కడ దాకా వచ్చారు కదా, రెండు ఆసనాలు నేర్చుకోండి, రండి కూర్చోండి, లైన్లో కూర్చోండి.
రిలాక్స్ అయ్యి లెగ్ చేంజ్ చేద్దాం, కాళ్ళు మార్చుకుందాం. సేమ్ 1, 5, 6, 7. స్లోగా రిలాక్స్ అయ్యి
బాబు కూర్చోవాలమ్మా, మీరు అట్లా ఆలోచించకూడదు ప్లీజ్, లైన్లో.
పడుకోండి. తల స్టేజ్ వైపు పెట్టి పడుకోండి. మకరాసనంలో పడుకోవాలి. రెండు చేతులు గడ్డం కింద పెట్టుకోండి. రెండు కాళ్ళు పక్కన పెట్టేసుకుని కుడి కాళ్ళ వేలు కుడి వైపుకు చూడాలి, ఎడమ కాళ్ళ వేలు ఎడమ వైపుకు చూడాలి. అంతే. కుడి కాళ్ళ వేలు కుడి వైపు చక్కగా రిలాక్స్డ్గా మీ గజ్జల్లోనికి గాలి తగులుతూ ఉండేలా చూసుకోండి. ఇది మకరాసనం. మౌత్ బ్రీతింగ్ అలవాటు ఉంటే మరి చేయలేని వాళ్ళు రిలాక్స్ కూర్చోండి, మాట్లాడొద్దు, మాట్లాడొద్దండి. ఒకవేళ మాట్లాడే వాళ్ళు పిలుస్తాం, కావాలంటే మైక్ ఇస్తాం, చక్కగా ఈడ మాట్లాడండి, అందరం వింటాం. ఇలా పడుకుంటే మౌత్ బ్రీతింగ్ అలవాటు పోతుంది. మౌత్ బ్రీతింగ్ అంటే నోటితో శ్వాస తీసుకునే అలవాటు. అది ఎలా ఉందని తెలుసు. చిన్నపిల్లలు అయితే పళ్ళు వంక టింకరగా ఉండటం, నోట్లోంచి దుర్వాసన రావటం, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా దుర్వాసన రావటం, చిగుర్ల నుంచి రక్తం రావటం, ఇవన్నీ కూడా మౌత్ బ్రీతింగ్ సిమ్టమ్స్ అనమాట. మౌత్ బ్రీతింగ్ చేస్తున్నారు అని. వ్యాధులు త్వరగా వ్యాప్తి చెందుతాయి, వాళ్ళకి స్పీడ్గా వస్తాయి, ఏదన్నా చిన్నదానికి కూడా వ్యాపిస్తాయి. ఇలా పడుకుంటే ఆ గురక ప్రాబ్లం పోతుంది, గురక పెట్టి అలవాటు ఉంటే పోతుంది, చిగుర్ల నుంచి రక్తం రావటం, ఇందా చెప్పిన సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోతాయి. ఇప్పుడు చిన్నగా రెండు చేతులు ఛాతికి ఇరువైపులా పెట్టుకోండి, రెండు కాళ్ళు దగ్గర పెట్టుకోవాలి, రెండు పాదాల దగ్గర పెట్టుకొని ఛాతికి ఇరువైపులా ఉంచుకొని ఇలా పక్కకి ఛాతి పక్కన పెట్టుకోవాలి. భుజంగాసనం. ఇప్పుడు ముందు బ్యాక్ పెయిన్ తగ్గిపోతుంది. ఇది L1, L2, L3 pain ఉంటే తగ్గిపోతుంది. నడుము నొప్పి ఉన్న వాళ్ళు దీన్ని రోజు చేస్తే చాలా స్పీడ్గా తగ్గిపోతుంది నడుము నొప్పి. 4, 5, 6, 7. స్లోగా రిలాక్స్ అయ్యి ద్వితీయ పర్యాయం చేద్దాం. Second time slowly up.
స్లోగా రిలాక్స్ అయ్యి
అమ్మా దయచేసి ఆ లైన్ కంటిన్యూషన్ కూర్చోండి, నీళ్ళలోనే కూర్చోండి, మీరు ఇబ్బంది లేదు, లైన్ ప్రకారం కూర్చోండి. అయిపోయింది, ఇంకా రెండు లేదా మూడు ఆసనాలు ఇంకా మాక్సిమం.
ఇప్పుడు చిన్నగా రెండు చేతులు తొడల కింద పెట్టుకోండి. తొడల కింద పెట్టుకోవాలి. పెట్టుకుని అలానే తొడ నుంచి కాళ్ళ దాకా నరం లాగుతూ ఉంటుంది జుమ్ జుమ్ అని. ఆ నరం వదిలేస్తుంది. మోకాళ్ళ నొప్పి తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెండు కాళ్ళు మీరు ఎంత లేపగలిగితే అంత లేపండి. వెనక కాళ్ళు మాత్రమే. మీరు ఎంత 3, 4, 5. Slowly relax. Relax అయ్యి డీప్గా ఇన్హేల్ ఎక్స్హేల్ చేసి ద్వితీయ పర్యాయం చేసి స్లోలీ రిలాక్స్ అయ్యి చిన్నగా శవాసనంలో పడుకుందాం. మోకాళ్ళ నొప్పి తగ్గించడంలో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా పని చేసినప్పుడు అలాంటి నొప్పులు ఉంటే తగ్గిపోతాయి. చిన్నగా రిలాక్స్ అయ్యి కాళ్ళు మార్చుకుందాం.
వీడియో తీయరండి.
3, 4, 5, 6, 7. స్లోగా రిలాక్స్ అయ్యి లెగ్ చేంజ్ చేద్దాం. 3, లంగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. 5, 6, 7. స్లోగా రిలాక్స్ అయ్యి రెండు చేతులు వంగండి. 2, 3, 4, 5, 6, 7. స్లోగా రిలాక్స్ అయ్యి రెండు చేతులు మళ్ళీ సిట్టింగ్ పర్వతాసనం చేద్దాం. గాలి పీలుస్తూ రెండు చేతులు భుజాల హైట్ తీసుకుందాం. ఫుల్గా పైకి తీసుకుని రెండు చేతులు నమస్కార పొజిషన్లో పెట్టుకోవాలి. తల నిటారుగా స్ట్రైట్గా చూస్తూ ఉండండి, అంతే. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Slowly relax. Relax అయితే హై బీపీ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచం మీద నుంచి కదలలేని పరిస్థితిలో ఉన్నారన్న వాళ్ళ చేత కూడా ఇది రోజుకి 20 నిమిషాలు చేయిస్తే, 3 నెలలు చేయిస్తే చాలు, మళ్ళీ హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ లాంటి వాళ్ళు కూడా లెగ్స్ కూర్చునేంత శక్తివంతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ నాడీ శుద్ధి ప్రాణాయామం. నాసికా ముద్ర పెట్టుకోండి. చూపుడు నిదానంగా చేయాలి. ఎంత నిదానంగా ఉండాలంటే వెంట్రుక పెట్టినా తెలియకూడదు మీ శ్వాస పీలుస్తున్నట్లు, అంత నిదానంగా తీసుకోవాలి. ఎవరన్నా వేలు పెడితే ప్రాణం ఉందా లేదా అన్నంత నిదానంగా గాలి తీసుకుని అంతే నిదానంగా వదులుతూ ఉండండి. ఇది ఇడా, పింగళ, సుషుమ్న అనేటువంటి ముఖ్యమైన నాడులను యాక్టివేట్ చేస్తుంది. ఆ నాడులు యాక్టివేట్ అవ్వటం వల్ల మిగతా శరీరంలో ఉన్న 72,000 నాడులు కూడా యాక్టివ్గా పనిచేస్తాయి. ఇది ప్రతిరోజు 5 నుంచి 10 నిమిషాలు చేసుకోవచ్చు. చిన్నగా ఎడమ ముక్కు మించి గాలి వదిలేసి రెండు చేతులు చిన్ముద్రలో పెట్టుకుందాం. పెట్టుకుని 2 నిమిషాలు ధ్యానం. వదిలే గాలిని గమనిస్తూ ఉండాలి. 2 నిమిషాలు మాత్రమే. తల వెన్ను నిటారుగా ఉంచుకుని శ్వాసనే గమనిస్తూ ఉండండి. పీల్చే గాలి, వదిలే గాలి గమనిస్తూ ఉందాం. చాలా చిన్నగా గాలి తీసుకోవాలి, అంతకంటే చిన్నగా వదులుతూ ఉండండి. గాలి పీలుస్తూ ఆ గాలి లోపలికి వెళ్ళేటప్పుడు ఒక శబ్దం చేస్తూ ఉంటుంది. ఆ శబ్దాన్ని గమనిస్తూ ఉండండి. దాన్నే సోహం అంటారు. గాలి పీలుస్తూ గాలి సో అనే శబ్దంతో వెళ్తూ ఉంటుంది. వచ్చేటప్పుడు హం అనే శబ్దం చేస్తూ ఉంటుంది. ఆ శబ్దాన్ని గమనిస్తూ ఉండండి. ఆలోచనలు వస్తూ ఉంటే మరలా మరలా కంట్రోల్ చేసుకుంటూ ఉందాం. గాలి పీలుస్తూ సో వదులుతూ హం. ఒక్క నిమిషం మాత్రమే. ఇప్పుడు మీరు గాలి పీలుస్తూ మీ చుట్టూ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ, చల్లని గాలి తగులుతుంది కదా, ఆ గాలి ద్వారా మన చుట్టూ ఉన్న పాజిటివ్ ఎనర్జీ లోపలికి వెళ్తున్నట్లు మనన చేయండి. గాలి వదిలేస్తూ లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ అంటే ఎక్స్ట్రా గ్యాసెస్, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే శరీరంలో ఆ ప్రాబ్లంని తీసుకుని శ్వాస ద్వారా బయటకు వదిలేసేయండి. ఆ ప్లేస్లోకి మరలా మన చుట్టూ ఉన్న శ్వాసని ఆ ప్లేస్లోకి నింపుతూ ఉండండి. ఉదాహరణ, మోకాళ్ళ నొప్పి ఉంటే మీరు గాలి పీలుస్తూ ఆ గాలి మోకాళ్ళ దగ్గరికి గాలి వదిలేస్తూ ఆ మోకాళ్ళ నొప్పిని కూడా శ్వాస ద్వారా బయటకు వదిలేస్తున్నట్లు మనన చేయండి. కొన్ని సెకండ్స్ మాత్రమే. తపస్సు ముగిస్తున్నాము. తపశ్శక్తి శరీరంలో వ్యాప్తి చెందు ఐశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు, బ్రహ్మజ్ఞానము, ఆత్మానందము సిద్ధించుగాక. జీవిత భాగస్వామికి సుఖినోభవంతు. మీ జీవిత భాగస్వామిని బ్లెస్ చేసుకోండి. పిల్లలకు సుఖినోభవంతు. మీ పిల్లల్ని బ్లెస్ చేసుకోండి. సోదర సోదరీమణులకు, దగ్గర బంధువులకు సుఖినోభవంతు బ్లెస్ చేసుకుందాం. అలానే ఇంతటి కార్యక్రమం చేసినటువంటి మొత్తం స్టాఫ్ అందరికీ కూడా సుఖినోభవంతు. ఇంతటి కార్యక్రమాన్ని దగ్గర నుంచి మనకి చేస్తున్నటువంటి కలెక్టర్ గారికి, అలానే మిగతా స్టాఫ్ అందరికి కూడా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మనలో శాంతి నెలకొనుగాక, అందరిలో శాంతి నెలకొనుగాక. శాంతి శాంతి శాంతి. రెండు చేతులు రాపిడి చేసి తలను కిందకి వంచి కళ్ళ మీద పెట్టుకొని చిన్నగా కళ్ళు మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ కళ్ళు ఓపెన్ చేసి చిన్నగా కాళ్ళు చాపుకుని లెగ్ ఫ్రీ చేసి
కార్యక్రమానికి మేము ఆహ్వానించగానే ఇంత పెద్ద ఎత్తున దాదాపు 1500 మంది పైగా కూడా బస్సుల్లో, ఆటోల్లో, వెహికల్స్లో వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన కలెక్టర్ గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తర్వాత మన డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ మురళీ గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మన రెవెన్యూ డివిజనల్ రేపు కొండవీడులో ఇంతకంటే భారీ ఎత్తున మనం చేస్తున్నాం కాబట్టి జిల్లా ఆఫీసర్స్ అంతా మరి మనం డ్యామ్ మీద చేద్దామా, రోడ్డు మీద చేద్దామా, అక్కడ ఇక్కడ కొంచెం ప్లాన్ చేసిన తర్వాత ఎస్సీ ఆర్అండ్బి వారు అక్కడ ఇక్కడ ఎందుకు సార్, మన యొక్క అనుపులో చేద్దామని మా కలెక్టర్ గారికి చెప్పగానే మేము ఇక్కడ చేయటానికి రూపకర్తం చేశాము. సో మన ఎస్సీ ఆర్అండ్బి వారికి కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్, జిల్లా ఆఫీసర్స్ మటుకు దయచేసి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే అది కలెక్టర్ గారు చాలా ఇంట్రెస్ట్ తో మనం మన జిల్లా ఆఫీసర్స్ కి మ్యాట్స్ అరేంజ్ చేద్దాం అనగానే మరి మన మాచర్ల మెట్టు గోవిందరెడ్డి గారు, నేనున్నాను సార్, ఈ యొక్క యోగాలో నేను చాలా ప్రావీణ్యం ఉంది, దీన్ని నేను ఎంకరేజ్ చేయడానికి ఒక 100 మ్యాట్స్ దాకా మన జిల్లా ఆఫీసర్స్కి ఇస్తా అంటాం. మరి మన కిరణ్ గారు, తహసీల్దార్ కిరణ్ గారు దాన్ని కోఆర్డినేషన్ చేసుకుంటా, కమిషనర్ గారు వేణుబాబు గారు, వీళ్ళిద్దరూ జిల్లా ఆఫీసర్స్ మటుకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా అందరూ దయచేసి రాగి జావ ఇస్తున్నారమ్మా, తీసుకొని డ్యామ్ దగ్గరకు వస్తే మనం మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో బెలూన్స్ ఎగరేసే కార్యక్రమం అక్కడ బాగా వస్తుంది. ఎందుకంటే డ్యామ్ మీద నుంచి త్రివర్ణ బెలూన్స్ యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెద్ద కార్యక్రమం కూడా అక్కడ ఏర్పాటు చేశారు కలెక్టర్ గారు. దయచేసి మీరు వెంటనే రాగి జావ తీసుకొని వెహికల్స్ ఉన్న వాళ్ళు డ్యామ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి జిల్లా ఆఫీసర్స్ మటుకు తీసుకోవాలి. తర్వాత మెట్టు గోవిందరెడ్డి గారు ట్రైనింగ్ ఇస్తున్నారు ఒక 10 మంది, వారు తర్వాత మ్యాచ్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాకు ఈ యొక్క కార్యక్రమానికి మరి మా DVM divisional manager APTDC Andhra Pradesh tourism development corporation వారు కూడా ఇచ్చేసి ఉన్నారు. వారిని కూడా స్టేజీ మీదకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. అమ్మా మీరు వెళ్ళండి అమ్మా, ట్రైనర్స్ వెళ్ళండి. ఇప్పుడు ఎవరైతే మెట్టు గోవిందరెడ్డి గారు ట్రైనర్స్ ఉన్నారో 10 మంది ఉన్నారంటే వారు ముందు వెళ్ళండి అమ్మా ప్లీజ్. సార్ గోవిందరెడ్డి గారు మీ